Hello guys, welcome back to our channel Nitish Kavya blogs. ఈరోజు Hotel style లో కొబ్బరి చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో సన్నగా కట్ చేసిన కొబ్బరికాయ ముక్కలు, చిన్నించు అల్లం ముక్క, నాలుగైదు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, ఇది అస్సలు మిస్ అవ్వదు. ఇది మిస్ అయ్యారంటే అస్సలు మనం హోటల్స్లో టేస్ట్ అనేది రాదు. ఒక టూ స్పూన్స్ పచ్చిశనగపప్పుని వేడి నీటిలో ఒక గంట పాటు నానబెట్టి వేసుకోవాలి. ఇదేనండి మెయిన్ ఇంగ్రీడియంట్ చట్నీకి. ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో మనం చట్నీ రుబ్బు పెట్టుకోవాలి. చూసారు ఎంత పర్ఫెక్ట్గా గ్రైండ్ అయిందో. ఇప్పుడు దీనికి తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఫ్రై చేసుకొని తాలింపు వేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈసారి చట్నీల కోసం హోటల్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.